అరసవల్లిలోని శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. సూర్యనారాయణ స్వామి ఆలయంలోని స్వామివారి మూల విరాట్ను భానుడి కిరణాలు తాకాయి. ఈ అద్భుత దృశ్యాన్ని దర్శించుకునేందుకు భక్తులు తరలివచ్చారు. సుమారు 6 నిమిషాల పాటు స్వామివారి పాదాలు నుండి శిరస్సు వరకు కిరణ స్పర్శ కనిపించింది. 1, 2 తేదీల్లో విజయదశమి శరన్నవరాత్రులు కావడంతో సూర్యకిరణాలు స్వామివారి మూల విరాట్ను తాకాయి. ప్రతి ఏటా సూర్యకిరణాలు స్వామివారి పాదాలు తాకడం ఆనవాయితీగా వస్తోంది.
మన arasavalli సూర్యభగవానుడికి ఆ యొక్క సూర్యకిరణాలు తాకడం సంవత్సరానికి 2 సార్లు జరుగుతుంది. ఈరోజు రేపు జరుగుతాయి. ఆ సూర్యకిరణాలని దర్శనం చేసుకోవడం అనేది చాలా అద్భుతంగా అనిపించింది. మరి ఆ మంచి ఆరోగ్య ప్రదాత, మనందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆ సూర్యభగవాన్ దర్శనం ఈరోజు ఆ సూర్యకిరణాలు ఆ పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు తాగడాన్ని మేము కళ్ళారా చూడడం చాలా సంతోషంగా అనిపించింది.
సంకాశ కాశీ వైద్య మహోదయం తమోరి సర్వపాపాగ్ని ప్రణతోస్మి దివాకరం. ఆ యొక్క ఈ వెలుగుని జగత్తుగా ఉన్నటువంటి వెలుగు మించేటటువంటి ఆ యొక్క సూర్య భగవాను లేకుంటే అంతా చీకటిమయమవుతుంది. చంద దచ్చక తుషారారం క్షీరార సమాపం నమామి శశనతోము చంబోరు ముకుటభూషణం కుజ అగ్ని ధర్మ సంభూతం విద్యుత్కాంత సమపురం కుమార చత్య తంతన్ నమామి ప్రణమామ్యం. బుధ భూమి ప్రియంగు కలికాశ రూపేణ సౌమ్య శమేనకేతం దంభూతం ప్రణమామ్యం. గురు ఆకాశ దేవనాచ ఋషినాచ గురుకాశం అద్భుతం. ఆ యొక్క బ్రహ్మాది విష్ణు దేవతలను చూసినట్టుగా అంటే అంత ఆనందం ఇంకా ఇంత జగత్తులో నాకు ఏది కనిపించలేదు. ఆ యొక్క సూర్యభగవాన్ కిరణాలు ఈ రోజు నాకు జన్మధన్యమైంది. అది బంగారు వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు మనకు బయట చూస్తే ఆ యొక్క సూర్యుడు అవుపడట్లేదు, కానీ ఆ యొక్క లోపల చూస్తే సూర్యకిరణాలు ఆ యొక్క స్వామివారి పాదాల మీద ఉంది. అది నాకు చెప్పటానికి నాకు ఏదో ఎలాంటి భావం రావట్లేదు. అది అద్భుతం, మహా అద్భుతం.
కిరణాలు పాదాల నుండి ఆయన శిరస్సు వరకు పోవడం చూడగలిగినాము. అదంతా కూడా ఈ కార్యనిర్వాహక వర్గం అంతా కూడా పోలీసులు కానీ అందరూ కూడా సహకరించారు. వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞత ధన్యవాదాలు. అనంతపురం నుండి వచ్చాము సార్. అనంతపురం వచ్చినందుకు ఆనందంగా ఉంది సార్. నా పేరు Venkataramayya SK university employee sir, retired పర్సన్ని. నేను సతీ సమేతంగా వచ్చాము. మా మిస్సెస్ కూడా బాగా ఆనందపడినారు. చాలా గర్వంగా ఉంది, ఆనందంగా.